వైసీపీని గద్దె దించేందుకు మరో 2 నెలలు కష్టపడాలని janasena కార్యకర్తలకు సూచించారు ఆ పార్టీ నేత నాగబాబు. సినిమాలు విడుదలైనప్పుడే అంతా మెగా ఫ్యాన్స్ గా ఉండాలని, మిగిలిన సమయంలో అందరం జన సైనికులమేనని ఆయన తెలిపారు. anakapalle లో నిర్వహించిన మెగా ఫ్యాన్స్ ఆత్మీయ సమావేశంలో నాగబాబు పాల్గొన్నారు. ఏపీని బాగు చేసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు మెగా బ్రదర్స్. రాష్ట్రంలో భవిష్యత్తు ఉన్న ఏకైక పార్టీ జనసేనే అని ఆయన చెప్పుకొచ్చారు.
ఈ రాష్ట్రాన్ని బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాబోయే ఈ janasena టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలోనే ఆ మార్పు వస్తుంది. ఎందుకంటే అంత మార్పు రావడానికి కారణం ఏంటంటే ఆ janasena టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక ప్రతిభావంతుడైనటువంటి, ప్రభావశీలి అయినటువంటి ఒక గొప్ప లీడర్ ఉండబోతున్నాడు కాబట్టి గొప్ప మార్పు వస్తుంది. ఇది.